భారత్ మాతాకి జై. గత నాలుగు సంవత్సరాల నుంచి హనుమాజిపేట నక్కవాగు బ్రిడ్జి కోసం నా వంతు ప్రయత్నం చేయడం జరిగింది. చివరికి అరవై సంవత్సరాల కల నెరవేరి బ్రిడ్జి నిర్మాణం పూర్తయింది. దీనికి సహకరించినటువంటి హనుమాజిపేట గంగపుత్రం సంఘం సభ్యులందరికీ కూడా పేరు పేరున పెద్దవారందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఇంత త్వరగా బ్రిడ్జి నిర్మాణం పూర్తయినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. దానితో పాటు హనుమాజిపేట మాజీ సర్పంచ్ వర్యులు శ్రీనివాస్ రెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ వర్యులు మదన్న గారికి, దానితో పాటు ఎంపీటీసీ వర్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికీ ఎప్పటికీ మీ యొక్క తమ్ముడు పుప్పాల మోహన్ ఓ సామాన్యుడు. జై శ్రీరామ్.
ఎంతమందిలో ఉన్న ఎదురు లేదురా, రణమయ్య రుణమయ్యక కదులుతున్నాడు. మనమై మనమొకటయ్య నడిపిద్దాము.
రణమయ్య రుణమయ్య కదులుతున్నాడు, మనమై మనమొకటయ్య నడిపిద్దాము.
ఒక్కొక్క గుండె గొంతుకే తానయ్యే పోరాట చరిత గల్ల పోరు బిడ్డవు. ఎంతమందిలో ఉన్న ఎదురు లేదురా, రణమయ్య రుణమయ్యక కదులుతున్నాడు. మనమై మనమొకటయ్య నడిపిద్దాము.
రణమయ్య రుణమయ్య కదులుతున్నాడు, మనమై మనమొకటయ్య నడిపిద్దాము.
ఒక్కొక్క గుండె గొంతుకే తానయ్యే పోరాట చరిత గల్ల పోరు.